శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సరస్వత్యై నమః. స్వామి శైశవకృష్ణ బాలకృష్ణ దశ విధాల అవతారాలు తీసుకొని ధర్మాన్ని రక్షించే పరమమూర్తివి నీవే. పది తలలు కలిగిన రావణాసురుణ్ణి సంహరించిన వాడు నీవే. దశ దిశలు ఆవరించిన పరిపూర్ణుడవు నీవే. సదా జ్వలించిపోతూ ఉండే తపనీయ స్వరూపుడైన సూర్యాత్మ స్వరూపుడవు నీవే. పది ఆవరణలు గల లోకస్వరూపుడవు, ఇరవై నాలుగు తత్వములకు అతీతుడవు, వేయి కన్నులు కలిగిన ఇంద్రుడి చేత ఎప్పుడు స్తుతించబడేవాడవు, వేయి ముఖములు కలిగిన శేషుని శయ్యగా కలిగిన వాడవు, కోటి సూర్యుల యొక్క సంపూర్ణమైన తేజస్సు నీ సొంతమైన వాడవు, వేయి అంచులు కలిగిన దివ్య ప్రకాశవంతమైన సుదర్శనాన్ని ఆయుధంగా కలిగిన వాడవు. అలాంటి నీకు నేను శరణం చేస్తున్నాను. తే శరణం గతోస్మి. సహస్రపాదుడవు, అనంతమైన చరణాలు కలిగిన వాడవు. లోకం మొత్తానికి ఆధారము, లోకస్వరూపము రెండూ నీవే అయిన వాడవు. అనంతమైన చేతుల యందు అనంతమైన దివ్యమైన ఆయుధాలు ధరించిన వాడవు. అంతం లేని సొంతమైన కళ్యాణ గుణగణములకు సముద్రుడ వంటి వాడవు, అనంతుడవు. శ్రీ వెంకటాద్రి యందు నివసించిన వాడా, నీకు శరణం. స్వామి శైశవ కృష్ణ నీకు శరణమంటూ అన్నమాచార్యుల వారు నిన్ను స్తుతించారు కదా స్వామి. పోతనామాత్యులు భాగవతంలో దశమస్కంధంలో ఎంత అద్భుతమైన వర్ణన చేశారో. నువ్వు జన్మించినప్పుడు బయట కారాగారం బయట నిలబడి దేవతలంతా కూడా స్వామి బాలకృష్ణ అంటూ నిన్ను స్తుతించారని, అదే దర్శనాన్ని మానసికంగా చేశారేమో అన్నమాచార్యులు. తే శరణమంటూ ఎంత అద్భుతంగా స్తుతించారు స్వామి నిన్ను. తే శరణమహం, తే శరణమహం, తే శరణమహం తే శరణమహం తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం. దశవిధావతారా ధర్మరక్షకమూర్తి దశమస్తకాసురదలనా దశవిధావతారా ధర్మరక్షకమూర్తి దశమస్తకాసురదలనా దశ దిశా పరిపూర్ణ తపనీయ స్వరూప దశ దిశా పరిపూర్ణ తపనీయ స్వరూప దశావరణలోక తత్వాతీత దశావరణలోక తత్వాతీత తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం. సహస్రలోచన సంతత వినుత సహస్రముఖ శేషశయనా సహస్రలోచన సంతత వినుత సహస్రముఖ శేషశయనా సహస్రకరకోటి సంపూర్ణ తేజ సహస్రకరకోటి సంపూర్ణ తేజ సహస్రార దివ్య చక్రాయుధా సహస్రకరకోటి సంపూర్ణ తేజ సహస్రార దివ్య చక్రాయుధా తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం. అనంతచరణ సర్వాధారాధేయ అనంతకర దివ్యాయుధా అనంత చరణ సర్వాధారాధేయ అనంతకర దివ్యాయుధ అనంత నిజ కళ్యాణ గుణార్ణవా అనంత నిజ కళ్యాణ గుణార్ణవా అనంత శ్రీ వెంకటాద్రి నివాస అనంత నిజ కళ్యాణ గుణార్ణవా అనంత శ్రీ వెంకటాద్రి నివాస తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం తే శరణమహం తే శరణమహం శైశవ కృష్ణ తే శరణం గతోస్మి తే శరణమహం తే శరణమహం. ధన్యాస్మి. స్వస్తి.